రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇవాళ మనము రేఖ్యాతాండ, నాంపల్లి మండలము, నల్గొండ జిల్లాలోని కిసాన్ నాయక్ గారి పొలం దగ్గర ఈ మొబైల్ పంపు స్టార్టర్స్ బిగించడానికి వచ్చాము. రైతు వచ్చేసి మనకు పదహైదు రోజుల నుంచి కాల్ చేస్తూ ఉన్నాడు, మాకు ఇబ్బందిగా ఉందండి, ఈ మొబైల్ పంపు స్టార్టర్ మేము యూట్యూబ్లో చూసాము, మీరు బిగించడానికి ఖచ్చితంగా రావాలి, ఒక్కసారి బిగించారంటే మా ఏరియాలో దగ్గర దగ్గర ఒక నలభై యాభై మంది రైతులు మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామంటే మేము హైదరాబాద్ నుంచి ఒక డెబ్బై కిలోమీటర్లు ఇక్కడికి వచ్చి ఈ రైతు తొంభై కిలోమీటర్లు వచ్చి ఈ మొబైల్ పంపు స్టార్టర్ బిగించడం జరిగింది.
తొంభై వస్తాయి, తొంభై వస్తాయి.
అసలు ఇది ఈ రైతు ఎందుకు మమ్మల్ని ఈ మొబైల్ పంపు స్టార్టర్ కావాలని అడుగుతున్నాడో రైతు మాటల్లోనే తెలుసుకుందాము. చెప్పండి కిసాన్ నాయక్ గారు.
నేను యూట్యూబ్లో చూసిన మంచిగా మన ఫోన్ ద్వారా బాగా ఎక్కడ ఉన్నా ఆన్ చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇంటికి వచ్చి ఆన్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఫోన్తో ఆన్ చేసుకోవాలనుకుంటున్నావు?
లాంగ్ అవుతుంది, ఫోన్ ద్వారా చేసుకుంటే నాకు ఇబ్బంది లేకుండా అవుతుంది. నైట్ కానీ పగులు కానీ నీళ్ళు కట్టాలంటే ఆడ నుంచి ఇటుకు రావాలంటే ఇబ్బంది అవుతుంది,
అవునులే, పొలం దగ్గర నుంచి ఇక్కడ మోటార్ దగ్గరికి రావాలంటే అవునులే దూరం అయిపోతుంది.
అంటే ఇబ్బంది అవుతుంది, చాలా దూరం అయిపోతుంది.
ఇంత సిదుగులో గడ్డిలో
అంత గడ్లంగా రావాలంటే పాములు పాములు బుసులు ఏదో ఉంటాయి అని
ఏమైనా మూతలు ఊసిపోయినా మళ్ళీ ఇది కావాలి.
అంతేలేండి. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఈ వైర్లు వీళ్ళు ఏమైనా ముట్టుకొని కూడా కరెంట్ షాక్ గురి చాలా మంది అయితే ఉన్నారు, పాము కాటు గురి అయిన రైతులు కూడా చాలా మంది ఉన్నారు.
అదే అని చెప్పించు,
ఇప్పుడు మీరు ఫోన్ ద్వారానే ఆన్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మమ్మల్ని రమ్మన్నారు, అంతే.
అదే రమ్మన్నా.
ఇప్పుడు మీకు నేను అక్కడ చూసిన అంత గ్రౌండ్ నట్ వేశారు కదా, స్ప్రింక్లర్లు ఉన్నాయి.
స్ప్రింక్లర్
స్ప్రింక్లర్లు సాల్ మార్చాలన్నప్పుడల్లా మీరు ఇక్కడికి వచ్చి మోటార్ ఆఫ్ చేసుకొని ఆ స్ప్రింక్లర్ దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ ఉంటుంది, బండి గిండి ఏం రాదు, నడుచుకుంటూ రావాల్సిందే.
మళ్ళీ ఇక్కడ రావాలి, కిలోమీటర్ ఉంటుంది, ఇది నడుచుకుంటూ రావాలి,
పోయి ఆడ స్ప్రింక్లర్లు అన్ని సాల్ చేంజ్ చేసుకోవాలా, మళ్ళీ ఇక్కడ వచ్చి ఆన్ చేసుకోవాలా, అట్లా తిరుగుతూనే ఉండాలి.
మళ్ళీ వచ్చి ఆన్ చేయాలి, అదే తిరుగుతూనే ఉండాలి.
చాలా ప్రయాస ఇది. ఇప్పుడు ఈ మొబైల్ పంపు స్టార్టర్ ద్వారా మీరు అక్కడనే సాల్ మార్చుకుంటేటప్పుడే మోటార్ ఆఫ్ చేసుకుంటారు, సాల్ మార్చుకుంటారు, మళ్ళీ కాల్ చేసి మోటార్ ఆన్ చేసుకుంటారు.
అందుకనే అట్లానే కదా చేపించుకున్నాను ఇది.
అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మీరు ఆన్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు, కరెంటు పోయి ఉంటుంది, నీళ్ళు వాడుతున్నాయని మీరు అనుకుంటారు, లేదు ఫ్యూజ్ పోయింది అనుకో నీళ్ళు పోతున్నాయిలే అని మీరు అనుకుంటారు, కానీ వచ్చి చూస్తే నీళ్ళు ఉండవు.
నీళ్ళు
ఎందుకు ఫ్యూజ్ పోయింది, మళ్ళీ ఇటు వరకు వచ్చి నువ్వు చూసుకుంటే కానీ ఫ్యూజు ఉందా లేదా అనేది తెలియదు.
అదే
అదే మన ఈ మొబైల్ పంపు స్టార్టర్ అనుకోండి, ఇందాక మనం ఫ్యూజులు తీస్తాము, వెంటనే మీకు కాల్ చేసి చెప్పింది ఫ్యూజ్ పోయిందని చెప్తే వెంటనే వచ్చి మీరు ఫ్యూజ్ చేసేసుకుంటారు.
అవును, కాదు అదే
అంటే టైం ఆదా అవుతుంది, కరెంట్ ఆదా అవుతుంది, నీళ్లు ఆదా, ఇది దీనివల్ల అనమాట. సో ఇది ఇప్పుడు మొబైల్ పంప్ స్టార్టర్ని ఆన్ చేసి చూపిస్తారా మీ ఫోన్ ద్వారా?
చూపిస్తాను.
చేయండి. ఇప్పుడు ఇందులో ఒకటి ఎయిర్టెల్ సిమ్ వేసుకున్నాము, ఆ నెంబరు ఈ కిసాన్ నాయక్ గారి నెంబర్కి లింకప్ చేసామన్నమాట. ఇప్పుడు ఈ మొబైల్ నుంచి మోటార్ ఏ విధంగా ఆన్ చేస్తాడు ఆఫ్ చేస్తాడని మీకు చూపిస్తాను. లౌడ్ స్పీకర్ పెట్టండి.
మొబైల్ స్టార్టర్కు స్వాగతం.
ఉండండి,
Motor is on.
Motor already ఆన్లో ఉంది కదా ఇప్పుడు.
Starter auto మోడ్లో ఉన్నది.
తొమ్మిది నొక్కి ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ నుంచి మనకు అక్కడ వరకు పైప్ లైనే ఉంది.
మీ మోటార్ ఆఫ్ చేయబడినది.
ఓకే, ఇప్పుడు ఫోన్ ద్వారా ఏ విధంగా మోటార్ ఆన్ చేస్తారో మళ్ళీ చూపిస్తాను. ఏడు నొక్కండి అన్న. ఈ విధంగా మీరు ఇక్కడి నుంచే కాదు,
మీ మోటార్ స్టార్ట్ అయినది.
ఎక్కడ
సిగ్నల్ ఎక్కడ ఉన్నా ఎక్కడి నుంచి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఆన్ చేయవచ్చు అనమాట. ఇప్పుడు మోటార్ రన్నింగ్లో ఉంది, ఫీజు తీస్తాను, మీకు తెలుసా తెలియదా చెప్తాము, ఓకేనా?
అదే
చూడండి రన్నింగ్లో ఉంది కదా.
ఫీజు తీస్తే వెంటనే పడిపోయింది.
ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు మనం ఒక ఫీజు తొలగించాము, రైతుకు వెంటనే కాల్ చేసింది. ఏమని చెప్తుందో ఒకసారి విందాము. ఎత్తాను లౌడ్ స్పీకర్ పెట్టండి.
విద్యుత్ సరఫరా లేదు. Motor is off. Starter auto mode లో ఉన్నది.
చూడండి, విద్యుత్ సరఫరా లేదని చెప్పేసి మనకు లేదంటే ఈ విధంగా అనమాట.
స్టార్టర్
రైతుకు మనకు ఏదైనా కరెంటు పోయినా ఏదైనా సరే వెంటనే కాల్ చేసి చెప్తుంది. ఇప్పుడు కరెంట్ వచ్చిన వెంటనే మళ్ళీ కాల్ కూడా చేసి చెప్తుంది మనం ఫీజు పెడుతుంది.
అయిపోయిందా?
అయిపోయింది.
టైమరా అది? టైమింగ్
మొత్తం ఫోను
ఫోన్
ఫోన్ చేస్తేనే అవుతుంది. ఏ ఏం ఏం కంపెనీ అది?
టాటా కంపెనీ అన్న,
టాటానా?
ఆటోమేటిక్ వచ్చింది.
ఆటోమేటిక్ ఆన్ అయింది ఇప్పుడు. అంటే కరెంట్ వస్తే ఎంబడే ఆన్ కాదు, కొద్ది టైం తీసుకుంటుంది. ఎందుకంటే వెంట వెంటనే ఆన్ అయితే పైప్ లైన్ ఏదైనా ఉంటేనో
అదే
పైపులు కాకుండా కానీ అటనే ఉండాలి టైమర్.
ఇవి అవుతాయి.
అదే నేను చెప్పేది. కరెంట్ పోయి రెండు నిమిషాలు,
ఒక రెండు మూడు నిమిషాలు టైం తీసుకొని ఆన్ కావాలి. ఒకటి ఎందుకంటే ఒక ట్రాన్స్ఫారం కింద ఒక పది మోటార్లు ఉంటాయి అనుకో,
అవును.
కరెంట్ ఎక్కువ తక్కువ వచ్చినా కానీ.
కరెంటు పోయేస్తే అన్ని ఒకటి దన్ను నాటితే లోడ్ పడుతుంది.
మెసేజ్ వచ్చింది ఇప్పుడు.
మెసేజ్ వచ్చింది, ఇప్పుడు ఫోన్ వస్తుంది మళ్ళీ కరెంట్ వచ్చిందని చెప్పి నీకు.
మోటార్ ఫిట్ చేయలేదా? మోటార్ ఇంకే ఉంది,
మోటార్ నడుస్తూనే ఉంది.
సౌండ్ వచ్చింది అప్పుడు.
ఇప్పుడు కరెంట్ వచ్చిందని చెప్పేసి ఫోన్ చేసింది నీకు. లోడ్ స్పీకర్ ఏదైనా
విద్యుత్ సరఫరా ఉన్నది.
అట్లా సున్నా నొక్కినాం అనుకో, Motor కూడా
On. Starter auto mode లో ఉన్నది.
motor on అయింది, స్టార్టర్ ఆటో మోడ్లో ఉందని చెప్తుంది.
Motor is on.
ఓకేనా? Okay, thank you.
Starter auto mode లో ఉన్నది.
ఇది ఒకవేళ చూడనా సిగ్నల్ ఏదైనా తక్కువ ఉంటే గాన బయట పెట్టాలి దీన్ని.
అదే సిగ్నల్ ఫుల్గా ఇంటి చక్కగా టవర్
ఫుల్ ఉంది కాబట్టి ఓకే, ఏం కాదు.
ఎయిర్టెలేనా అది?
ఒకవేళ ఎప్పుడైనా తక్కువ.
ఎయిర్టెలే.